అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, విద్యార్థులకు భారీ షాక్, ఇంటర్ పరీక్షలు రద్దు, మళ్ళీ నిర్వహణ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ముగుస్తున్న తరుణంలో దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో పదవ తరగతి, ఇంటర్మీడియట్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. అయితే అస్సాంలో మాత్రం ఇంటర్ పరీక్షలు రద్దు చేస్తూ షాకింగ్ నిర్ణయం తీసుకుంది. పరీక్షల కొత్త షెడ్యూల్ను త్వరలోనే ప్రకటిస్తామని, సంబంధించి తదుపరి చర్యలను సోమవారం జరిగే బోర్డు సమావేశంలో నిర్ణయిస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి రనోజ్ పెగు స్పష్టం చేశారు. పరీక్షల రద్దుకు కారణం ఏంటంటే, అస్సాంలో ప్రశ్నాపత్రాల లీకేజ్ వ్యవహారం ప్రభుత్వాన్ని కుదిపేస్తుంది. గత వారం అస్సాంలోని బార్పెటా జిల్లాలోని తొమ్మిదవ తరగతి ఇంగ్లీష్ వార్షిక పరీక్ష ప్రశ్నాపత్రం సోషల్ మీడియాలో లీక్ కావడంతో దానిని రద్దు చేశారు. ఈ క్రమంలో ఇంటర్మీడియట్ పరీక్షల ప్రశ్నాపత్రం లీకేజ్ వ్యవహారం తీవ్ర దుమారం రేపింది. మార్చి ఇరవై ఒకటవ తేదీన జరగాల్సిన ఇంటర్ మొదటి సంవత్సరం లెక్కల పేపర్ లీక్ అయింది. ఈ వ్యవహారం బయటకు రావడంతో ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏకంగా పరీక్షలన్నింటినీ రద్దు చేసింది. దీంతో మార్చి ఇరవై నాలుగు నుంచి ఈ నెల ఇరవై తొమ్మిది వరకు జరిగే మొత్తం ముప్పై ఆరు సబ్జెక్టుల పరీక్షలన్నింటినీ రద్దు చేసినట్లు విద్యాశాఖ మంత్రి రనోజ్ పెగు చెప్పారు. ఈ లీక్ ఇష్యూలో పది జిల్లాల్లోని పదిహేను ప్రైవేట్ పాఠశాలలపై చర్యలు తీసుకున్నారు. అంతేకాకుండా నిబంధనలను ఉల్లంఘించినందుకు మరో మూడు పాఠశాలలపై కూడా చర్యలకు ఆదేశించినట్లు మంత్రి పెగు తెలిపారు. ఆయా పాఠశాలల్లో ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థుల అడ్మిషన్లు కూడా నిషేధించినట్లు వెల్లడించారు. ఇకపై ఎవరైనా లీకేజ్లకు పాల్పడితే కఠినంగా శిక్షిస్తామని మంత్రి హెచ్చరించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టినట్టు చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి మొత్తానికైతే ఎగ్జామ్స్ క్యాన్సిల్ అయ్యాయంట. Thanks for.